నంద్యాల ఆర్టీసీ డిపోలో అభివృద్ధి పనులకు జిల్లా కలెక్టర్ రాజకుమారి సహకారంతో శ్రీకారం చుట్టడం జరిగిందని జిల్లా ప్రజా రవాణా శాఖ అధికారి రజియా సుల్తానా పేర్కొన్నారు. ఈ సందర్భంగా నంద్యాల జిల్లా ఆర్టీసీ జిల్లా అధికారి రజియా సుల్తానా మాట్లాడుతూ నంద్యాల ఆర్టీసీ బస్టాండ్లో జిల్లా కలెక్టర్ రాజకుమారి సహకారంతో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టడం జరిగిందని, ఆర్టీసీ బస్టాండ్లో ఎంపీ బైరెడ్డి శబరి సహకారంతో మినరల్ వాటర్ ప్లాంట్ల పనులు వేగవంతం చేస్తున్నారని, అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం జరిగింది. మహిళలకు భద్రత విషయంలో బస్టాండ్లో 22 సీసీ కెమెరాలు, హై టెక్నాలజీ గల సీసీ కెమెరాలు జిల్లా కలెక్టర్ రాజకుమారి ఇవ్వడం జరిగిందని, జిల్లా కలెక్టర్ సహకారంతో బస్టాండ్లో మహిళలకు ప్రజలకు సదుపాయాలు కల్పించడం జరిగిందని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. స్త్రీ శక్తి పథకము మనకు ఆగస్ట్ 15న మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇనాగ్రేట్ చేశారు. ఆ తర్వాత ఇది నంద్యాల జిల్లాలో అన్ని రూట్స్లో కూడా, అన్ని డిపోస్లో కూడా సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ అవుతుంది. సో మనకి పర్టికులర్లీ మెయిన్ రూట్స్లో లైక్ ఆత్మకూరు కర్నూలు కానీ, ఆత్మకూరు నంద్యాల, నంద్యాల కర్నూలు ఇట్లాంటి రూట్స్లో బాగా మహిళా ప్రయాణికులు బాగా ఎక్కువగా ఎక్కుతున్నారు. ఇప్పుడు మనకి మహిళా ప్రయాణికుల సంఖ్య ఆల్మోస్ట్ మనకి 50 to 55% daily ప్రయాణికులలో ఉంటుంది. సో మనం దానికి తగినట్లుగా బస్సులు కూడా ఆపరేట్ చేస్తున్నాము. మరి ప్రయాణికుల సంఖ్య పెరిగింది కాబట్టి మన బస్ స్టాండ్లో వసతుల మీద కూడా మేము ఫోకస్ పెట్టాము. నంద్యాల బస్ స్టాండ్లో ఒక ఆర్ఓ ప్లాంట్ మన గౌరవ ఎంపీ గారు శాంక్షన్ చేశారు ఎంపీ ల్యాడ్స్ పథకం కింద. ఆ వర్క్ కూడా ప్రస్తుతం జరుగుతుంది. అలాగే మనకి సేఫ్టీ ఆఫ్ ఉమెన్ ప్యాసింజర్స్ పెరిగారు కాబట్టి వారి యొక్క భద్రత కోసం అని చెప్పేసి సీసీ క్యాంప్స్ కూడా మన నంద్యాల కలెక్టర్ గారు శాంక్షన్ చేయడం జరిగింది. 22 సీసీ క్యాంప్స్ కోసం వారు శాంక్షన్ చేయడం జరిగింది. సో ఇవి కూడా త్వరలోనే మనకి అందుబాటులో వస్తాయి. దీనికి కూడా నేను కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. సో ప్రయాణికుల వసతులు కూడా పెంచుతున్నాము. అదేవిధంగా ప్రయాణికులను కూడా కోరేది ఏమంటే, మరీ ముఖ్యంగా మహిళలు కొద్దిగా తొందరపాటు లేకుండా నెమ్మదిగా మరి బస్సు వచ్చినప్పుడు నెమ్మదిగా ఎక్కడము, దిగేటప్పుడు తొందర లేకుండా, ఎందుకంటే కొన్ని కొన్ని ఇన్సిడెంట్ జరుగుతున్నాయి, హడావిడిగా తోసుకుంటూ ఎక్కడము, అలా కొన్ని చోట్ల కండక్టర్స్ పట్ల దురుసు ప్రవర్తన ఇట్లాంటివి కూడా కొన్ని కనిపిస్తూ ఉన్నాయి. అలా ఏమీ లేకుండా వారు కూడా సహకరించి ఈ స్త్రీ శక్తి పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నాను. Thank you.
గత 7 సంవత్సరాలుగా ప్రజలకు మెరుగైన దంత వైద్యం అందిస్తున్న కేఎం రెడ్డి డెంటల్ కేర్ నంద్యాలలో అత్యంత నమ్మకమైన డెంటల్ క్లినిక్ గా పేరు పొందింది. లేదా మధ్యతరగతి ప్రజలకు వైద్యం అందుబాటులో ఉండాలని ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడం జరిగింది.
ఫ్యామిలీ కార్డులో కుటుంబంలోని ఆరుగురికి ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే స్కానింగ్, స్కేలింగ్ లో 50% మినహాయింపు, ఉచిత బీపీ మరియు షుగర్ చెకప్లు అందుబాటులో ఉన్నాయి.
మా అడ్రస్ మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, సూపర్ మార్కెట్ ప్రక్కన, నంద్యాల. ఇప్పుడే కాల్ చేయండి.
హలో నంద్యాల న్యూస్ 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ 10 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.